తిరుపతిలో మైనర్ బాలికపై అత్యాచారం జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తిరుపతి వెస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో నివాసం ఉంటున్న పదిహేడేళ్ల మైనర్ బాలికపై యువకులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. సోషల్ మీడియా ద్వారా ఓ మైనర్ బాలికతో పరిచయం పెంచుకుని మత్తుమందు కలిపిన జ్యూస్ తాగించి గ్యాంగ్ రేప్ చేసినట్లు విచారణలో తేలింది. ఈ ఘటనపై పోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం ఆ బాలికకు మెటర్నిటీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేసి చికిత్స అందిస్తున్నారు. మైనర్ బాలిక ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు ఆధారంగా నిందితులను గుర్తించినట్లు తెలుస్తోంది.
పదిన్నర పదకొండు గంటల సమయంలో మైనర్ బాలికను ఇక్కడికి టెస్టింగ్స్ కోసం తీసుకురావడం జరిగింది. మేము బాలికను అన్ని పరీక్షలు చేసి తీసుకోవాల్సినటువంటి శాంపుల్స్ అన్నీ కూడా తీసుకున్నాము. సామూహిక అత్యాచారం జరిగిందని కంప్లైంట్ చేశారు. దానికి సంబంధించినటువంటి టెస్టింగ్స్ అన్నీ కూడా మేము శాంపుల్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్నాము. దాంతోపాటుగా అమ్మాయికి మత్తు మందు ఇచ్చారు, ఇంటాక్సికేషన్ జరిగిందని కూడా కంప్లైంట్లో పేర్కొన్నారు. అందుకని చెప్పి మేము బ్లడ్ శాంపుల్స్, యూరిన్ కూడా అన్ని టెస్టింగ్స్ కలెక్ట్ చేసాము. వీటన్నిటిని కూడా మేము ఆర్ఎఫ్ఎస్ఎల్ రీజనల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపిస్తున్నాము. వీటి రిపోర్ట్స్ యూజువల్గా పది నుంచి పదహైదు రోజుల్లో మనకు అందుతుంది. ఇప్పటికీ మనకు పూర్తిగా సమాచారం అనేది తెలుస్తుంది. ఇంత మధ్యలో అమ్మాయిని మనం హాస్పిటల్ అడ్మిట్ చేసుకొని ఇన్ఫెక్షన్స్ రాకుండా తగిన ట్రీట్మెంట్లు అన్నీ కూడా మనం చేస్తున్నాం.
రెడ్ తిరుపతిలో మైనర్ బాలికపై అత్యాచారం జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇన్స్టాగ్రామ్ పరిచయం ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన వాళ్లే సామూహిక అత్యాచారానికి పాల్పడ్డట్టుగా మనకి తెలుస్తోంది. రైట్, ఇక ఇదే విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ వెంకటరత్నం అందిస్తారు. చెప్పండి వెంకటరత్నం, అంటే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఈ ఘటన, మరి అసలు ఆ సామూహిక అత్యాచారం ఘటనలో వాళ్ళు మైనర్స్ అనుకోవాలా లేకపోతే మేజర్స్? అసలు ఎవరు, ఎంతమంది అత్యాచార ఘటనలో నిందితులుగా ఉన్నారు? మరి ఎవరైనా పోలీసులకి దొరికారా?
దారుణం చోటు చేసుకుంది. ఒక మైనర్ బాలికపై అత్యాచారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తిరుపతిలోని వెస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో నివాసం ఉంటున్న పదిహేడేళ్ల మైనర్ బాలికపై యువకులు సామూహికంగా అత్యాచారం జరిగింది. సోషల్ మీడియా ద్వారా ఓ మైనర్ బాలికతో పరిచయం పెంచుకొని.